మోడల్ వచ్చేసరికి స్టాండ్ ఫ్యాన్ మనం ఇచ్చేసరికి 1850, ఆన్లైన్ లో వచ్చేసరికి మీకు 2700 ఉంటుంది. కంపెనీ వారంటీ ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేసరికి Butterfly Grand Plus 750 watt, online లో వచ్చేసరికి 4200, మేము ఇచ్చేసరికి 2850. మేము ఎక్కువ Amazon liquidation stock, showroom display piece, Amazon open box category చేస్తూ ఉంటామండి. ఎక్కువ మన దగ్గర kitchen and home decor items ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది మా గోడౌన్ అండి. ఇది హోల్సేల్ సప్లై చేస్తాం. ఇది వచ్చేసరికి ప్రెస్టేజ్ వాక్యూమ్ క్లీనర్ అండి, 1600 వాట్ మాకు ఈ మంత్ లో వచ్చింది. సో దీని ప్రైస్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆన్లైన్ లో వచ్చేసరికి 6390 ఉంది. మేము ఇచ్చేసరికి ఈ ప్రొడక్ట్ 4650కి ఇస్తున్నాం, 4650కి ఇస్తున్నాం మేము ఇచ్చేది ఈ ప్రొడక్ట్. ఇది వచ్చేసరికి యురేకా ఫోర్బ్స్ కంపెనీ అండి, స్టీమ్ మాప్ అండి ఇది. ఈ ప్రొడక్ట్ వచ్చేసరికి ఆన్లైన్ లో వచ్చేసరికి 10,000 అలా ఉంది. మేము ఇచ్చేసరికి ఆఫ్టర్ డిస్కౌంట్ 6500 అండి, సీల్ ప్యాక్ ఉంది. ఇది వచ్చేసరికి bread toaster, company Philips, online వచ్చేసరికి 2800, మేము ఇచ్చేసరికి 1780 రూపీస్ అండి. మీకు స్టెయిన్లెస్ స్టీల్ వచ్చింది. ఈ నెలలో మాకు బటర్ఫ్లై కంపెనీ వచ్చింది, బటర్ఫ్లై బ్లూ లైన్ అండి. బటర్ఫ్లైలో మేము ఈ ప్రొడక్ట్ చెప్పిన వెంటనే కాదు ఇంకా తక్కువలో ఉన్నాయి అని అంటారు, ఉంటాయండి. మన దగ్గర వచ్చిన మోడల్ బ్లూ లైన్. బటర్ఫ్లైలో కర్వ్ ఉంది, బ్లూ లైన్ ఉంది, రెండు మూడు రకాలు ఉన్నాయి. నా దగ్గర వచ్చిన మోడల్ ఏంటంటే బటర్ఫ్లై బ్లూ లైన్. ఇది ఆన్లైన్ వచ్చేసరికి 2400 ఉంటుంది. మేము ఇచ్చేసరికి 1850 ఇస్తున్నాం అండి. బటర్ఫ్లై బ్లూ లైన్ 5 లీటర్ అండి, స్టెయిన్లెస్ స్టీల్. సో డిస్కౌంట్ అనేది ప్రొడక్ట్ ఉన్న కండిషన్ బట్టి వస్తుంది. మాకు ఎలా వస్తుంది దాని మీద 5% మీకు చెప్పేస్తాను. నెక్స్ట్ ఇది 99 ప్రొడక్ట్ లో ఇది ఒక ప్రొడక్ట్ అండి. ఇది మాప్ అండి. చేత్తో స్క్వీజ్ చేయకుండా మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఇలా మనం రొటేట్ చేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్ గా స్క్వీజ్ అయిపోయి ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోద్ది, చేయి పట్టుకోకుండా. మళ్ళీ మనం మాప్ చేసి బకెట్ లో వాటర్ లో ముంచిన తర్వాత మళ్ళీ మాప్ చేసేసుకొని మళ్ళీ ఇలా రోల్ చేసేసుకోవచ్చు అండి.